సింగర్ బేబీ ఎక్కడో తూర్పుగోదావరి జిల్లా వడిసలేరు అనే చిన్న గ్రామంలో కూలి పని చేసుకుంటూ బతికే ఈమా సడన్గా ఇప్పుడు ఒక పెద్ద సెలబ్రిటీగా మారిపోయింది. అది ఎలాగా అంటే తను ఒక మంచి గాయని. అయితే కూని రాగాలు తీసుకుంటూ కూలి పనులు చేస్తూ తన అలసటని మర్చిపోవడానికి చేసే ప్రయత్నమే పాటలు పాడటం. అయితే బేబీకి పుట్టినప్పటి నుంచి బేబీ అని పెట్టారు. తన అసలు పేరు కూడా బేబీయే. అయితే పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోవడం, ఆ పిల్లలకి పిల్లలు పుట్టడం, మనవరాలు ఎత్తుకునే వయసు బేబీదే. అయితే వయసు చిన్నదా పెద్దదా పక్కకు పెడితే ఒకానొక సమయంలో కూలి పని చేసి వచ్చి అలసిపోయిన బేబీకి తన పక్కింటి ఆవిడ వీడియో తీసి ఆ వీడియోని వేరే ఒక ఫ్రెండ్కి పంపించడం, ఆ ఫ్రెండ్ మరొక 10 మందికి పంపించడం, ఇది కాస్త వైరల్గా మారిపోయింది. అంతే, ఇక ఏఆర్ రెహమాన్ దగ్గర నుంచి సంగీత దర్శకుడు కోటి వరకు ప్రతి ఒక్కరూ కూడా బేబీని పిలిపించుకుని మరీ వాళ్ళకు నచ్చిన పాటలు పాడించుకోవటం ఆ మధ్యకాలంలో చాలా పెద్ద వైరల్ న్యూస్గా మారింది. ఇక విషయానికి వస్తే సంగీత దర్శకుడు కోటి తను అన్న మాటని నిలబెట్టుకున్నాడు. బేబీని మంచి ట్రైనింగ్ ఇచ్చి ఒక గొప్ప గాయనిగా చూడాలనుకున్న నా ఆశ నేను నెరవేర్చుకుంటానన్నాడు. ఇక అదే తరుణంలో అప్పటి నుంచి తన బృందంతో పాటు సంగీత కచేరీలందరినీ తిప్పుతూ బేబీకి సరైన ట్రైనింగ్ ఇస్తూ ఇప్పుడు బేబీని దుబాయ్కి తీసుకువెళ్తున్నాడు కోటి. అయితే కేవలం బేబీనే కాకుండా చాలామంది సంగీత బృందం, అలాగే గాయనీలు, గాయకులు, అలాగే సంగీత వాయిద్యాలు మోయించే వాళ్ళు, ఇలాగా ఒక పెద్ద ట్రూపే తయారైంది. అయితే వీళ్ళందరూ కలిసి దుబాయ్ వెళ్ళారు. అయితే వాళ్ళందరికీ కూడా ఊళ్ళు వెళ్ళడం లేదా వాళ్ళందరూ కొద్దిగా మధ్యస్థాయి ఆర్థిక స్థితి ఉన్నవాళ్ళు. కానీ అక్కడికి వెళ్ళిన బేబీ మాత్రం దుబాయ్ వెళ్ళిన ఆనందంలో తనకి పట్టపగ్గాలు లేవు. ఏం చేయాలో తోచని పరిస్థితిలో తను ఎంతో బాగా చూసింది. దుబాయ్ని ఆల్మోస్ట్ ఆల్ 3-4 రోజులు చూస్తూనే ఉంది. వాళ్ళని అక్కడికి తీసుకువెళ్ళమని బ్రతిమలాడగా ఆ సంగీత బృందం అందరూ కలిసి బేబీని తీసుకువెళ్ళటానికి ప్రయత్నిస్తూ వచ్చారు. అయితే బేబీ దుబాయ్లో ఉన్న వాళ్ళందరినీ కలవటం, అక్కడ ఉన్న పాశ్చాత్య పద్ధతుల్ని అలవాటు చేసుకోవటానికి ఎంతో కష్టాలు పడినప్పటికీ కూడా చాలా ఇష్టంగా చేసింది బేబీ. అయితే అక్కడ పెట్టే పాశ్చాత్య ఆహార పదార్థాలు మొదటగా బేబీని చాలా పెద్దగా కలవరపెట్టాయి. అక్కడ దొరికే పిజ్జా, బర్గర్, నూడిల్స్ లాంటివి అలవాటు లేని బేబీ అన్నం కోసం చాలా సేపు వెతికింది. కానీ అక్కడ దొరకకపోవటం, ఆ తర్వాత సంగీత దర్శకుడు కోటి ఎలాగోలాగా వాళ్ళకి సరైన భోజన ఏర్పాట్లు చేయడంతో బేబీ కుదుటపడింది. కానీ దుబాయ్ మొదటిసారి వెళ్ళినందుకు తన ఆనందం మాటల్లో చెప్పలేనని, అయితే వడసలేరు గ్రామంలో ఉన్నప్పుడు పక్క గ్రామం సంతకి వెళ్తే చాలా గొప్ప విషయం అని, కానీ ఇప్పుడు హైదరాబాద్, ఇప్పుడు మళ్ళీ దుబాయ్ అంటే అసలు నేను ఊహించలేకపోతున్నానని తనకి తానే ఆనందం పరవళ్ళలో తొక్కేసింది.